హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేటప్పటికి టేస్ట్ అండ్ హెల్దీ బచ్చలాకు పప్పు అండి. కుక్కర్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. దాన్ని ముందు వెనక కట్ చేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. మీకు కావాలంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు వచ్చేటప్పటికి చూసారా ఈ సైజులోనే 2 తీసుకున్నాను పండువి. వాటిని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్నవిగా అక్కర్లేదు, కొంచెం పెద్దవిగా కట్ చేసుకోవచ్చు. ఇక కారం దగ్గరకు వచ్చేటప్పటికి నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే కారం కూడా వేస్తాను కాబట్టి. వాటిని కూడా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కట్ట బచ్చలాకు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. బచ్చలాకు కానీ ఏ ఆకు కానీ మనం పప్పులో కానీ కూరలో కానీ చేసేటప్పుడు ఆకుని కడిగిన తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే పోషకాలన్నీ పోతాయి అన్నమాట. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు అయితే వేస్తున్నాను. వేసి వాటర్ పోసేసి శుభ్రంగా కడగాలన్నమాట. కడిగి ఆ వాటర్ పారబోసేయండి. ఆ విధంగా 2-3 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ అయితే పోయాలండి. మీకు కావాలంటే తర్వాత అంటే సరిపోదనుకుంటే ఇంకో గ్లాస్ కూడా పోసుకోవచ్చు. మనం తిరగమూత వేసి వేయించుకుంటాం కదా పప్పునప్పుడు. దీంట్లోనే ఇప్పుడు ఇందాక తురుముకున్న అంటే సన్న కట్ చేసుకున్న బచ్చలాకు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం చింతపండు అయితే వేస్తున్నానండి. టమాటా కూడా వేసాం కాబట్టి చింతపండు ఎక్కువ అక్కర్లేదు. చూసారా, ఈ సైజులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే మనం టమాటాలు చింతపండు దాంట్లోనే వేసాం కాబట్టి ఒక 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేయాలన్నమాట. నూనె కాగిన తర్వాత దీంట్లోనే హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, కరివేపాకు, వెల్లుల్లి ముక్కలు. నేనైతే వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే క్రష్ చేసి వేసుకోవచ్చు. అవన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం ఇంగువ కూడా వేసేసి ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు అయితే వేయించుకోక్కర్లేదండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి గరిటెతో. మీ దగ్గర పప్పు గుత్తుంటే దాంతో మిక్స్ చేసేసుకోండి, మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే తగినంత సాల్ట్, నాకు కొంచెం తగ్గినట్టు అనిపించే వాటర్, అందుకని ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే పోసానండి. వాటర్ పోసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి ఈ కలర్ వచ్చాయి కదా. మనం ఇందాక మళ్ళీ మిక్స్ చేసుకున్న, అంటే ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, ఆ పప్పుని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీకు కావాలంటే, అంటే మీరు తినేదాన్ని బట్టి కొంచెం పలచగా తినేవాళ్ళైతే ఒక 3 నిమిషాలు సరిపోతుంది. కొంచెం గట్టిగా తినేవాళ్ళైతే ఇంకొక 2 నిమిషాలు ఉంచుకోండి. కాకపోతే 5 నిమిషాల పాటు ఉడికించుకుంటేనే పప్పు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు, ఈ విధంగా కొంచెం వాటర్ ఉండాలన్నమాట. అలా వాటర్ ఉన్నప్పుడు కట్టేస్తే మనం తినేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది అనమాట. మీరు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయినటువంటి బచ్చలిఅకు పప్పు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel. Like అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.